హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను, అలాగే మీరు బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో దారాలమ్మ గుడి అందరికీ తెలిసిందండి. ఈ గుడికి ఆదివారం పూట భక్తులు ఎక్కువగా వస్తుంటారనమాట, మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవడానికి. ఆ గుడి దగ్గరకు వచ్చి మామూలుగా మేకపోతు వేసుకున్న వాళ్ళు భోజనాలు పెట్టుకుంటారు కదండి. ఖాళీ లేక ఆ రోడ్ల పైన వంట చేసుకోవడం ఇబ్బంది పడడం ఈ వారం అయితే నేను చూడడం జరిగిందండి. ఈ గుడికి వస్తున్న వాళ్ళకి ఏంటంటే దారాలమ్మ గుడి నుంచి కరెక్ట్గా ఒక ఆరు కిలోమీటర్ల కిందికి దిగ్గానే మనకి లాస్ట్ టర్నింగ్ దగ్గర చింత చెట్టు ఉంటుంది. చింత చెట్టు పక్కనే ఆంజనేయుల విగ్రహం అయితే ఉంటుందండి. విగ్రహం నుంచి లోనకి వెళ్ళినట్టయితే ఈ ప్రదేశం అయితే ఉంటుందండి. ఈ ప్రదేశంలోనే వంట చేసుకొని తినడానికైతే ఈ ప్రదేశం చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మేమైతే గుడి పైన ఈ వారం మా చెల్లెలు మొక్కుకున్న మొక్కు అయితే తీసుకొని గుడి నుంచి అయితే కిందికి వచ్చి చూస్తున్నారు కదా, మా బాబాయిలు మా మాయలు వీళ్ళందరూ అయితే వంట చేస్తున్నారు. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే వంట చేసుకొని చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే మనం విందు కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని వెళ్ళొచ్చండి. ప్లేస్ కూడా చాలా పెద్దది, వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే చెట్టు నీడ అనేది చాలా తక్కువ అండి. కాకపోతే ఇక్కడికి వస్తే నీడ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఆ విషయంలో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చినట్టయితే గుడి పక్కనే మీకు ఒక వాటర్ ఫాల్స్ కనిపిస్తుంటుంది కదండి, వాటర్ ఫాల్స్ని కూడా చూడొచ్చు ఇక్కడికి వచ్చినట్టయితే. అలాగే మా వాళ్ళు అయితే మేకబొచ్చు తీస్తున్నారు, ఏ విధంగా తీస్తున్నారో చూపిస్తాను చూడండి. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే మేకబొచ్చు తీయడానికి అయితే ఇలాగ వేడి నీళ్ళు బాగా మరగపెట్టి ఆ నీళ్ళు అయితే మనం ఆ మేకపై ఆ మేక చర్మం పైన అయితే పోసినట్టయితే ఆ మేక ఒక బొచ్చు అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మా వాళ్ళు అయితే మేకపై ఉన్న ఆ బొచ్చునైతే ఈ విధంగా తొలగిస్తున్నారు చాలా ఈజీగా. మా ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి చిన్న చిన్న ఈజీ పద్ధతుల్ని ఫాలో అయ్యి కొన్ని కొన్ని పనులు అయితే చేస్తుంటారు. మేకనైతే ఈ విధంగా బొచ్చు తీస్తున్నారు అనమాట. అదేవిధంగా ఈ కిందకి వచ్చినట్టయితే ఈ పక్కనే చూడండి, మా బాబాయ్ అయితే ఇప్పుడు ఆ వాటర్ ఫాల్స్ని చూసి మాట్లాడుతున్నారు. చూసావా ఆ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, అక్కడ నుంచి వాటర్ ఎలా వస్తుందని మాట్లాడుతున్నారు. చూడండి, మీకు చూపెడతాను. ఇదే మా బాబాయ్ వాళ్ళు మాట్లాడుతున్న వాటర్ ఫాల్స్ అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. పైన చాలా మంది తెలియక వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఈ కిందకి వచ్చినట్టయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు అని నాకు తెలిసినంతగా. అలాగే మా బాబాయ్ గారు అయితే మేక తల తలకాయ అయితే శుభ్రం చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇది ఫ్రెండ్స్, మీకు ఈ చిన్న షార్ట్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మా కొడుకులు అయితే మేక బోటుకి బాగా చేస్తున్నారు అనమాట బోటు. అది ఇకపై ఎవరైనా గుడికి తెలియని వాళ్ళు వస్తే గుడి దగ్గర ఉండి ఇబ్బంది పడకుంటే ఈ కిందికి వచ్చి అయితే హ్యాపీగా స్పెండ్ చేసి వెళ్ళండి మీ ఫ్యామిలీతో. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్.